Bigg Boss season eight house నుండి నిఖిల్ని బయటికి పంపించాలని గౌతమ్ గట్టి ప్రయత్నమే చేశాడు ఈ నామినేషన్లో. ఇక పదమూడో వారం నామినేషన్స్ లిస్ట్లోకి గౌతమ్, నిఖిల్ ఇద్దరు యాడ్ అయిపోయారు. ఇక ఈ వారం ఎవరికి ఓటింగ్ ఎక్కువ వస్తుందా అన్నది వేచి చూడాలి. ఇక నిఖిల్ గౌతమ్ మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్ విషయానికి వస్తే గౌతమ్ ముందు నిఖిల్ చాలా డ్రామా చేస్తున్నాడంటూ గౌతమ్ తెలియజేస్తాడు. నా దగ్గర చాలా సాఫ్ట్గా వచ్చి యాక్టింగ్ చేశావు, మొన్న యష్మితో అలానే సోనియా వచ్చి నామినేట్ చేసినప్పుడే నీ విషయం నాకు తెలిసింది, అప్పుడు నాకు నామినేట్ చేసే అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు నామినేట్ చేస్తున్నాను అంటూ నిఖిల్కి రీజన్ చెప్పి నామినేట్ చేశాడట. నీ ముందు యాక్టింగ్ చేయాల్సిన అవసరం నాకేముంది అంటూ నిఖిల్ ప్రశ్నించినా సరే, నువ్వు ఏ సాఫ్ట్ కార్నర్తో నా దగ్గర యాక్ట్ చేశావో సోనియా ఆల్రెడీ వచ్చి చెప్పింది కదా, అదే విషయం పైన నేను నామినేట్ చేయాలి అనుకుంటున్నాను. అయినా ఈ హౌస్లోకి వచ్చినప్పటి నుంచి నీకు నాకు సరిగ్గా కాన్వర్జేషన్ అనేది సెట్ కూడా కావట్లేదు, నువ్వు నాతో పెద్దగా ఇంటరాక్ట్ అయినట్టు కనిపించట్లేదు, అందుకనే నేను ఈ వారం నిన్ను నామినేట్ చేయాలని హౌస్ నుండి బయటికి పంపించాలనుకుంటున్నానంటూ గౌతమ్ నిఖిల్కి తెలియజేస్తాడు. మరి నిఖిల్ విషయం పైన గౌతమ్ నామినేషన్ ఎలా ఉంది? మీ అభిప్రాయం చెప్పండి.